ఓం. అందరికీ నమస్తే. చూడండి, ఈరోజు మనకు సత్యార్థ ప్రకాశంలో శిష్యునకు ఆచార్య ఉపదేశము అనేటటువంటి సబ్జెక్టు మీద మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. అంటే ఆచార్యుడు గురువు తన శిష్యునికి ఏమి ఉపదేశం చేయాలి అనే విషయంగా తైత్తిరీయ ఉపనిషత్తులో శిక్షావళిలో చెప్పబడినటువంటి విషయాన్ని ప్రమాణంగా తీసుకొని ఇక్కడ ఆ శ్లోకాల ఆధారంగా తెలియజేస్తున్నాడు. చూడండి, ఆచార్యులు తమ శిష్యులకు శిష్యురాండ్రకు ఇట్లు ఉపదేశించవలయను. ఏమని? నీవు ఎప్పుడు సత్యము చెప్పుము. గురువు తన శిష్యులకు బోధించాలి. ఏమని? ఎప్పుడు ఎల్లప్పుడూ సత్యము చెప్పుము, ధర్మాచరణ మునర్పుము, ప్రమాదము వదిలి చదివి చదివింపుము. ప్రమాదం అంటే ఆలస్యం అన్నమాట. ఆలస్యాన్ని ప్రమాదం అంటారు. మనం ఆలస్యం చేస్తే మనకు ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి ఇక్కడ ప్రమాదం వదిలి అంటే ఆలస్యము చేయకుండా చదివి చదివింపుము. నువ్వు బాగా శిష్యులకు చెప్పాల, బాగా చదవాలి, ఆలస్యం చేయకూడదు. చదువు విషయంలో ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకూడదు. ఒక్క ఇంకా మహర్షి దయానంద సరస్వతి ఇంకో చోట ఏం చెప్పాడు? ఒక్క సెకను కూడా ఆలస్యం చేయకూడదు చదువు విషయంలో అని తెలియజేశాడు. కావున పూర్ణ బ్రహ్మచర్యముతో సమస్త విద్యలను గ్రహింపుము. తన శిష్యులకు గురువు ఇలా చెప్పాలి, నువ్వు పూర్ణ బ్రహ్మచర్యమును పాటించు, పాటించి సమస్త విద్యలను గ్రహించుము. అలాగే ఆచార్యునకు ప్రియమైనటువంటి ధనమును అర్పించి వివాహము చేసుకొని సంతానమును కనుము. అలాగే విద్య అయిన తర్వాత ఆచార్యుడు నీకు గురువు చెప్పినటువంటి ఆచ విద్య చెప్పినటువంటి గురువు ఉన్నాడు కదా ఆచార్యుడు, అతనికి కావలసినటువంటి ఒక ప్రియమైనటువంటి ధనం అంటే ఇష్టపూర్వక ధనాన్ని, అతను ఏది ఏ ధనాన్ని ఇష్టపడతాడో అటువంటి ఇష్టపూర్వకమైనటువంటి ధనాన్ని గురువుకు అర్పించి తర్వాత నీవు సంతానమును కనుము, వివాహం చేసుకొని సంతానము కనుము అని శిష్యులకు చెప్పాలి. అలాగే ప్రమాదం వలన సత్యము ఎన్నడూ విడువకు. నీకు ఏదైనా ఒక ప్రమాదం వస్తుంది, ఒక ఆపద వస్తుంది, ఒక నష్టం జరుగుతుంది అని చెప్పేసి ఎప్పుడు కూడా సత్యాన్ని మాత్రం విడవకు అని గురువు శిష్యులకు చెప్పాలి. ప్రమాదముతో ఉత్తమమైన ఐశ్వర్యమును వృద్ధి చేయుట మానకు. అలాగే ప్రమాదం వలన చదువుట చదివించుట మానవలదు. చూడండి, ఇక్కడ నాలుగు సార్లు ఈ ప్రమాదం అనే పదం వచ్చింది. అంటే ఆలస్యం అనేది నువ్వు ఎప్పుడూ మానకూడదు, ఆలస్యమే చేయకూడదు.
ప్రమాదం అంటే అదే, ఆలస్యము లేకుండా నువ్వు ఉండాలి. ఎప్పుడు కూడా శిష్యుడు అనేవాడు ఆలస్యం ఉండకూడదు, శాస్త్రం ఒప్పుకోదు. ఏ పనిలో అయినా గురువు చెప్పినప్పుడు దాన్ని వెంటనే చేయాలి. అట్లా ఇక్కడ ఏం చెప్పబడుతుంది? ఉత్తమమైన ఐశ్వర్యమును వృద్ధి చేయుటలో ఆలస్యము చేయకూడదు. శిష్యుడు తన యొక్క ఉత్తమమైన ఐశ్వర్యం, ఉత్తమ ఐశ్వర్యాన్ని పెంపొందింపజేయడానికి నిరంతరం ప్రయత్నం చేస్తుండాలి. అలాగే ప్రమాదం వలన చదువుట చదివించుట మానకూడదు. శిష్యుడు తను చదువుతుండాలి, ఇతరులను కూడా చదివిస్తుండాలి తనతో పాటు. అలా చదువుట చదివించుట ఇది ప్రమాదం వలన ఆలస్యం వలన మానకూడదు అనే విషయంగా తెలియజేస్తున్నాడు. చూడండి, తర్వాత దేవ అంటే విద్వాంసులకు, తల్లిదండ్రులు మున్నగు వారికి సేవ చేయుటలో ప్రమాదమునర్పకు. దీంతో కూడా నువ్వు ఆలస్యము చేయకు. తల్లిదండ్రులకు కానీ, విద్వాంసులు అంటే గురువులకు కానీ, అలాగే వేద పండితులకు కానీ, సన్యాసులకు, ఇలా విద్వాంసులకు వీళ్లకు సేవ చేయుటలో ఆలస్యం ఉనర్పకు. అలాగే విద్వాంసులను సత్కరించునట్లు తల్లిదండ్రులను, ఆచార్యుని, అతిథులను ఎల్లప్పుడూ సేవింపుము. అనిందితములు ధర్మయుక్తములు అగు కర్మములను సత్యభాషణాదులను చేయుచుండుము. చూడండి, అనిందితములు, నువ్వు చేసేటటువంటి కర్మ నిందితంగా ఉండకూడదు. అంటే ఇతరులు నిందించే విధమైనటువంటి కర్మ చేయకూడదు. అనిందితములు అలాగే ధర్మయుక్తములు అగు కర్మములనే చేస్తూ ఉండాలి. సత్యభాషణాది కర్మలు చేయుచుండుము. వానికి భిన్నములైనటువంటి మిథ్యాభాషణాదులను ఒనర్పకు, అబద్ధాలు ఎప్పుడూ చెప్పాకు అని ఇక్కడ గురువు శిష్యునికి ఉపదేశం చేస్తున్నాడు. అలాగే మా సుచరితల సుచరితలను ధర్మయుక్త కర్మములను గ్రహింపుము, మా పాపాచరణములను ఎన్నడూ గ్రహింపకు, చెయ్యకుము అని గురువు ఉపదేశం చేస్తున్నాడు శిష్యునికి. అంటే మేము చేసేటటువంటి ఏది గురువు చేసేటటువంటి ధర్మయుక్త కర్మలనే గ్రహించు, అవే నువ్వు ఆచరించు. అంతేగాని గురువు ఏదైనా పాపాచరణగిన చేస్తూ ఉంటే అటువంటి కర్మలను నువ్వు గ్రహించాకు, అవి విడుచుము, అవి చేయకూడదు అనే విషయంగా ఇక్కడ గురువు ఉపదేశం జరుగుతూ ఉంది. ఇంకొక శ్లోకం ద్వారా చూడండి. ఎవరు మాలో ఉత్తమ విద్వాంసులు ధర్మాత్ములు ఉన్నారో వారి సమీపమున కూర్చుండి వారినే విశ్వసింపుము. అలాగే ఇక్కడ గురువు ఏం చెప్తున్నాడు? మాలో అంటే ఎవరు ధర్మం ఉత్తమమైనటువంటి ధర్మాన్ని ఎవరు పాటిస్తున్నారో, అలాగే ఉత్తమ విద్వాంసులు ఎవరైతే ఉన్నారో వారి సమీపములో కూర్చుండి వారినే విశ్వసించుము. చూడు ఎంత అద్భుతంగా, అంటే ఉత్తమమైనటువంటి గురువులు విద్వాంసులు ఉంటే వారి దగ్గరికి పోయి వారిని విశ్వసించుము. శ్రద్ధతో అలాగే అశ్రద్ధతో, శోభతో, లజ్జతో, భయముతో, ప్రతిజ్ఞతోనూ నీవు ఇయ్యవలయును. అలాగే ఎప్పుడైనను నీకు కర్మ విషయమున గాని, శీల విషయమున గాని, అట్లే ఉపాసన జ్ఞాన విషయమున గాని సందేహము కలిగినప్పుడు సమదర్శులు, పక్షపాతరహితులు, యోగులు, అయోగులు, ఆర్ధచిత్తులు, ధర్మ అభిలాషులు, ధర్మాత్ములు అయిన వారు వర్తించినటువంటి మార్గమున నీవు వర్తింపుము. చూడండి, ఇక్కడ ఏం చెప్పబడతా ఉందంటే శ్రద్ధతో కానీ అశ్రద్ధతో, అలాగే శోభతో, లజ్జతో, భయముతో, ప్రతిజ్ఞతోనూ నీవు ఇయ్యవలయును. ఎప్పుడైనను నీకు కర్మ విషయమున కానీ, అలాగే శీల విషయములో కానీ, అంటే క్యారెక్టర్ విషయంలో కానీ, అట్లే ఉపాసనకు సంబంధించినటువంటి విషయంలో కానీ, జ్ఞాన విషయములో కానీ సందేహము కలిగినప్పుడు నువ్వు ఏం చేయాలి? సమదర్శులు అంటే సుఖదుఖాలను సమానంగా భావించేటటువంటి వారు, పక్షపాతరహితులు, యోగులు, అలాగే సయోగులు, ఆర్ధచిత్తులు, ధర్మ అభిలాషులు, ధర్మాత్ములు అయిన వారు వర్తించినటువంటి మార్గములో నీవు వర్తించుము. నీకు సందేహం కలిగినప్పుడు నీ గురువులు గొప్పవారు, విద్వాంసులు, యోగులు నడిచినటువంటి మార్గంలో నువ్వు నడుచుము అని గురువు ఉపదేశం చేస్తున్నాడు. ఇది ఏ ఆదేశము, ఆజ్ఞ, ఇది ఏ వేద ఉపనిషత్తు, ఇది ఏ శిక్షణము, ఇట్లే నడుచుకొనుచు నీవు నీ ఆచరణమును దిద్దుకొనుము. ఈ విధంగా నీ యొక్క ఆచరణ అనేది ఈ విధంగా దిద్దుకో, నువ్వే దిద్దుకో అని గురువు శిష్యునికి ఉపదేశం చేస్తున్నాడు. అలాగే ఇంకొక శ్లోకం ద్వారా చూడండి. నిష్కాముడైనటువంటి పురుషుడు తన నేత్రములను కూడా మూయుట గాని తెరుచుట గాని సంభవము కాదు. అంటే ఏ కోరికలు లేనివాడు కనీసం కళ్ళు కూడా మూయుట సంభవం కాదు, తెరచలేడు, మూయడం తెరచడం కూడా సంభవం కాదు అని మనుష్యులు నిశ్చయింపవలయును. కావున మనుషులు చేయు చేష్టలన్నీయు కామ్య కోరికలు లేక కలగవని సిద్ధమగుచున్నది. అంటే మనము కామ్య కోరికలు అంటే కోరదగిలినటువంటి కోరికలు ఉంటేనే మనకు సిద్ధి కలుగుతాయి. కేవలం నేను ఏమీ కోరుకోనంటే కళ్ళు మూయడం కూడా జరగదు, అది సంభవం కాదు. అది కూడా మనము మూయాలని అంటేనే మూస్తుంది, అది కూడా ఒక కోరికే అని ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి మనుస్మృతిలో ఉన్నటువంటి శ్లోకాన్ని ప్రమాణం చేసుకుంటున్నాడు. అంటే చాలామంది మేము నిష్కాములము, ఏ కోరికలు లేవు అంటారు, తప్పు అది. ఇక్కడ కామ్య కోరికలు అనేటివి ఉంటాయి.
ఇప్పుడు మనము మోక్షం పొందాలి, అది ఒక కోరిక. అలాగే దానం చేయాలి, ఇది ఒక కోరిక. యోగాభ్యాసం చేయాలి కోరిక, ఉన్నతిని సాధించాలి కోరిక. ఇటువంటి కామ్య కోరికలను ఖచ్చితంగా కోరాలి అని ఇవి ఉంటాయి ఖచ్చితంగా. కామ్య కోరికలు లేక ఈ యొక్క చేష్టలన్నీ సిద్ధము కావు అనే విషయంగా తెలియజేస్తున్నాడు. కాబట్టి మనుషులు అనేటటువంటి వారు ఈ కామ్య కోరికలు అంటే కోరదగిలినటువంటి కోరికలు ఉంటేనే అవి మనకు సిద్ధి పొందుతాయి. కాబట్టి గురువు మేము ఏ కోరికలు లేవనేది కూడా తప్పు అనే విషయంగా ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ గురువు, నిజమైనటువంటి గురువు శిష్యునికి ఎటువంటి ఉపదేశము చేస్తాడు అనే విషయంగా ఈ యొక్క సత్యార్థ ప్రకాశంలో మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. కాబట్టి ఎవరైనా అక్కడ గురువులు వినేవాళ్ళు కానీ శిష్యులు కానీ ఉంటే మీరు ఏదైనా ఇప్పుడు చెప్పబడిన దానికి విరుద్ధంగా ఏదైనా నడుచుకుంటుంటే మీరు సరిదిద్దుకోవాలని కోరుకుంటూ ఓం తత్సత్.